హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో కుండ పెరుగండి. చూడండి, తయారు చేసుకునే విధానం చూద్దాము. ముందు కాచిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదండి. ఈ విధంగా ఒక ప్యాన్లో ఒక అర లీటర్ పాలు వరకు తీసుకుందాము. ఇవైతే ఆవు పాలండి. ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ అండి. ఇది మామూలు మనం తోడు ఎంత పెట్టుకుంటామో తోడుకి పెరుగు అంత పెరుగు తీసుకొని ఈ మిల్క్ పౌడర్లో కలిపి పక్కన పెట్టుకుందాము. ఎక్కువ పుల్లగా ఉండే పెరుగు వేసుకోకూడదండి, కొద్దిగా మంచి పెరుగు వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పెరుగుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాలు చూడండి బాగా మరిగిన తర్వాత గ్యాస్ బంద్ చేసేసుకొని పాలని పక్కన ఉంచుకుందాము. ఇవి ఎక్కువ చల్లారిపోకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఫింగర్ పెట్టినప్పుడు మనకు తెలిసిపోద్ది గోరువెచ్చగా ఉన్నాయని. అప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఏదైతే పెరుగుందో, పాల పౌడర్లో పెరుగు కలిపి పెట్టాము కదండి, అది బాగా ఈ విధంగా కలిపేసుకొని ఈ విధంగా తోడు పెట్టేసుకుంటే, ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే కుండని వాడుకునేటప్పుడు మట్టి కుండని ముందుగానే వాటర్ వేసి పెట్టి కొంచెం సేపు అలా వదిలేయాలండి. అప్పుడు బాగా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి కుండ చాలా చల్లగా ఉంటుంది. అప్పుడు వాటర్ అన్నీ డిప్ చేసేసి ఈ విధంగా కుండని తీసుకొని ఇప్పుడు మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో పాలల్లో పెరుగుని తోడు వేసుకున్నాం కదండి, అదంతా దీంట్లో వేసుకొని మూత పెట్టేసి ఈ విధంగా మూత పెట్టేసి ఒక మందపాటి క్లాత్ని చుట్టేసి ఒక మూల ఉంచేస్తే ఒక 4 గంటల్లోనే పెరుగు తయారైపోద్దండి. చూడండి, 4 గంటల తర్వాత పెరుగు చక్కగా ఈ విధంగా ఆవు పాలండి. ఎప్పుడు నార్మల్గా పెరుగు పెడితే బాగా పలుచగా ఉంటాయి. ఈ విధంగా పెడితే మాత్రం బాగా గట్టిగా గడ్డ పెరుగు వస్తుందండి. చూడండి, ఈ సమ్మర్లో చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా కూడా అవ్వదండి. ఒక్క 1 వీక్ వరకు ఈ పెరుగు చాలా టేస్టీగా ఉంటుంది. చల్లగా మామూలు గిన్నెలో పెడితే మనం తొందరగా పులిసిపోద్ది కదండి. ఈ విధంగా పెడితే మాత్రం పులవదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.